ఒక గ్రామంలో సత్యసంధుడు అనే బాలుడు. అతను అందరితోనూ ఎంతో నమ్మకంగా ఉండేవాడు. ఒకరోజు ఒక వృద్ధుడు అతనికి పళ్ళెం ఇచ్చి, 3 రోజులు దీనిని కాపాడి తిరిగి తీసుకురా అని చెప్పాడు. సత్యసంధుడు ఆ పళ్ళెంను తన తల్లికి చూపించాడు. అది బంగారపు పళ్ళెంగా మారి ఎంతో అందంగా ఉంది. సత్యసంధుడి స్నేహితులు చూడటానికి వచ్చి దానిని అమ్మమన్నారు. ఒక మోసపూరిత వ్యాపారి ఆ పళ్ళెం గురించి విని సత్యసంధుడి ఇంటికి వచ్చి, నాకు ఈ పళ్ళెం అమ్ము, నేను నీకు 10 వెండి వరహాలు ఇస్తాను అని అడిగాడు. సత్యసంధుడు వినయంగా తిరస్కరించాడు. వ్యాపారి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మూడవ రోజు సత్యసంధుడు ఆ బంగారపు పళ్ళెంను వృద్ధుడికి తిరిగి ఇచ్చాడు. ఆ వృద్ధుడు, నువ్వు పరీక్షలో విజయం సాధించావు, నీ నిజాయితీ మరియు ధైర్యం అభినందనీయం అని అన్నాడు. ఈ పళ్ళెం ఆకలిగా ఉన్న వారికి ఆహారం అందించగలదు అని చెప్తాడు. ఆ రోజు నుండి సత్యసంధుడు ఆ పళ్ళెంను ఉపయోగించి గ్రామంలోని పేదలకు ఆహారం అందించేవాడు. అందరి ప్రేమను మరియు అభినందనలను పొందాడు. సత్యం, నిజాయితీ ఎల్లప్పుడూ మన జీవితంలో గొప్ప ఫలితాలను తీసుకువస్తాయి.
మరిన్ని వీడియోస్ కోసం లైక్, సబ్స్క్రైబ్ my channel.